మనిషి చనిపోయిన తర్వాత పునర్జన్మ ఎలా లభిస్తుందో మీకు తెలుసా? గరుడ పురాణం ప్రకారం మనిషి చనిపోయాక ఇద్దరు యమదూతలు వచ్చి ఆత్మను యమలోకానికి తీసుకుని వెళ్తారు. యమలోకంలో ఉన్న యమధర్మరాజు ఆ ఆత్మ యొక్క మంచి చెడులను విభజించి ఆ ఆత్మ పూర్వజన్మలో చేసిన కర్మలను ఫలితంగా నాలుగు లోకాల్లో ఏ లోకానికి పంపాలో నిర్ణయిస్తారు. అందులో మొదటి లోకం వైకుంఠం. ఈ వైకుంఠ లోకానికి ఎన్నో మంచి పనులు చేసి ఎవరికి కీడు తలపెట్టిన ఆత్మలను అలాగే మోక్షాన్ని పొందిన ఆత్మలను పంపిస్తారు. రెండో లోకం స్వర్గలోకం. ఎవరైతే భూలోకంలో న్యాయంగా జీవించి ఉంటారో, ఎవరైతే ధర్మాన్ని పాటిస్తారో వాళ్ళు స్వర్గలోకానికి వెళ్ళి కొద్ది రోజులు స్వర్గంలోనే ఉండి మళ్ళీ మనిషి రూపంలో భూలోకంలో జన్మిస్తారు. మూడవది పితృలోకం. ఈ లోకంలో ఆత్మ చేసిన పాపాలను ప్రాయశ్చిత్తం చేసుకుంటారు. అలాగే ఆత్మ పితృలోకంలో వాళ్ళ పూర్వీకులతో కలిసి మళ్ళీ మనిషి రూపంలో భూలోకంలో జన్మిస్తారు. ఇక చివరి లోకం నరకలోకం. ఈ లోకంలో మోసం చేసిన వాళ్ళను, జంతువులను హింసించే వారిని, అలాగే జంతువులను బలిచ్చే ఆత్మలను ఈ నరకలోకానికి తీసుకుని వస్తారు. ఆత్మలు వాళ్ళు చేసిన తప్పులకు శిక్షను అనుభవించి మళ్ళీ భూలోకంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఒక జీవిగా పుడతారు. ఓం నమః శివాయ అని కామెంట్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.